Welcome to KSHANAM TV.
ఏమైంది అట్లా?
ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. అరుణ్జ్యోతి నగర్లోన 15 ఫైనాన్స్ కింద ఒకటి 7 లక్షలు, ఒకటి 8 లక్షలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇంత గతము 6 నెలల కింద ఇక్కడ ఎస్టిమేట్లు వేసి, అంటే డ్రైన్లో చాలా ప్రాబ్లం ఉంది, మొత్తం డ్యామేజ్ అంతా డ్రైన్ అంతా పోయింది. ఇక్కడ ఉండే ప్రజలు ఈ డ్రైన్లో చాలా పోయినవి, ఈ డ్రైన్లు చాలా పోయినవి. ఇక్కడ దీన్ని మరమ్మతులు చేయండి, చాలా ఇబ్బంది ఉండదు, చాలా కష్టం ఉండదని ఇక్కడ ఉండే ప్రజలు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ దానికి సంబంధించిన ఇంజనీర్స్ అధికారులు పిలిపించి ఇక్కడ మొత్తం టోటల్గా ఎస్టిమేట్ వేయించి దాదాపు ఇప్పుడు ఈ కాలువ మొత్తం కాలు వేసిన తర్వాత కాలువ పైన స్లాబ్ వేసి అక్కడక్కడ డ్రిల్ వేయించి తర్వాత అరలేగుడి దగ్గర, తర్వాత మన ఇప్పుడు ఇక్కడ ఒకరి మన ఇక్కడ సోడాపిండి వెనకాల అక్కడ నడిచడానికి ఇబ్బంది ఉంది వాళ్ళకి. అక్కడ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉండదో, ఎక్కడ ఇంపార్టెంట్ డ్రైన్ పడిపోయిందో అక్కడ ఆ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ కాంట్రాక్ట్తో వర్క్ చేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఆలోచన మేరకే ఈరోజు ఈ డ్రైన్ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. ఒకటేమంటే మున్సిపాలిటీలో దానికి సంబంధించిన చాలా అధికారులతో కొట్లాడి ఫైట్ చేయడం జరిగింది. దానికి కమిషనర్ కూడా పూర్తిగా సహకారిగా ఇబ్బందులు పడి ఈరోజు ఇంత లేట్ కావడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా ఖచ్చితంగా అది ముందుండి కష్టపడి పనిచేస్తాం. ఓటమి గెలుపు దేవ నిర్ణయాలు, ప్రజలు ముఖ్యము, అభివృద్ధి ముఖ్యము. కాబట్టి మా వార్డు దాదాపు మొత్తం డెవలప్మెంట్ చాలా మ్యాక్సిమం అయిపోయింది. మళ్ళీ రేపు అన్న ఎల్లుండన్నా మళ్ళీ రోడ్డు పైన జెంట్స్ బాత్రూమ్ కట్టడం అది స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత లేడీస్ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది పబ్లిక్ కూడా దూరంగా లెట్రిన్ కూర్చుని రోడ్డు అంతా గలీజ్ చేసి వాడు చాలా ఇబ్బందికరం ఉంది. కాబట్టి మ్యాక్సిమము రేపు మళ్ళీ రేపన్నా ఎల్లుండన్నా అక్కడ అది స్టార్ట్ చేపిస్తాము. ఈ డ్రైన్ మ్యాక్సిమం అంతా చేపించి పూర్తిగా వార్డులోన అన్ని మ్యాక్సిమం అన్ని పనులు అయిపోతాయి. ఒకటి పాత ఏరియాలోన ఆ 2 ఇంచుల పైప్ లైన్ ఉంది, ఆ 2 ఇంచులు తీసి మరి 4 ఇంచులే దాన్ని వేపించడం జరుగుతుంది. దాన్ని కూడా ఎస్టిమేట్ వేయించినాను. టోటల్ పాత ఏరియా మొత్తము అంటే తాగడానికి నీళ్లు 2 ఇంచుల వల్ల వాళ్ళకి ప్రజలకి రావడం లేదనమాట. అది చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు మన అమృత స్కీమ్ కింద అప్పుడుండే దానికి స్కీమ్లో 2 ఇంచులు ఉంటే ఆ 2 ఇంచులు వేపించడం జరిగింది అక్కడ. ఈసారి మళ్ళీ 4 ఇంచులు ఎస్టిమేట్ వేసి పెట్టేయడం జరిగింది. కాబట్టి అది కూడా చేస్తే పూర్తిగా మా వార్డు ప్రజలకు కొద్దిగా మ్యాక్సిమం వాటర్ ప్రాబ్లం ఇబ్బంది లేకుండా అయిపోతుంది. చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. అక్కడ మారం గుడి, దుర్గమ్మ గుడి, పాతేరు టోటల్ పైన. కాబట్టి అది కూడా తొందరగా శాంక్షన్ చేసి దాన్ని కూడా పని పూర్తి చేస్తాం. దయచేసి అభివృద్ధి విషయంలోన ఎప్పుడు ప్రజల్ని కోరిందే చేస్తామని ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా.
టోటల్ ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది?
టోటల్ ఒకటి 7, ఒక 8, దాదాపు 15 లక్షలు. 15 లక్షలు 15 ఫైనాన్స్ కింద ఈ డ్రైన్లో ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో డ్యామేజ్ పోయిందో అక్కడ డ్రైన్లు వేసి అక్కడ స్లాబ్ వేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేపించడం జరుగుతుంది.